జి ఈశ్వరయ్య గారి అభినందన సభకు విచ్చేసినటువంటి వివిధ పార్టీలు, ప్రజా సంఘాలు, పార్టీ శ్రేణులు, మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ కడప జిల్లా సమితి పక్షాన ముందుగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. సోదరి సోదరులారా, ఈ సభ ప్రారంభానికి ముందు పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ ఎన్ వెంకట శివ గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నా. అదేవిధంగా బి రామయ్య గారిని, ఎల్ నాగసుబ్బారెడ్డి గారిని, వి వీరశేఖర్ గారిని, అదేవిధంగా ఎంవి సుబ్బారెడ్డి గారిని, పి సుబ్బరాయుడు గారిని, పి చంద్రశేఖర్ గారిని, సి సుబ్రహ్మణ్యం గారిని, అదేవిధంగా విజయలక్ష్మి గారిని, వేణుగోపాల్ గారిని, బాదుల్లా గారిని, శ్రీరాములు గారిని, గంగా సురేషు, అదేవిధంగా బాలఓబయ్య, మద్దిలేటి వెంకట్రాము, శంకర్ నాయకు, పిడుగు మస్తాను, భాస్కర్, నాగేశ్వరరావు, అదేవిధంగా మిడుతూరు ప్రసాదు. కుర్చీలు ఉన్న వాళ్ళంతా కూర్చోండి, లేకుంటే ఎత్తుకొచ్చుకోండి. ఎస్టీయు రాష్ట్ర నాయకులు కామ్రేడ్ సుబ్రహ్మణ్యం రాజు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. కామ్రేడ్స్, ఆర్టీపీ వాళ్ళు ఇప్పుడే వచ్చారు, వెనకాల కూర్చోండి. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా వెనకాల కూర్చోండి, దయచేసి కూర్చోండి. జిల్లా కార్యవర్గ సభ్యులు, సీనియర్లు వచ్చి కూర్చోండి, పిలిచినాం.
మస్తాన్ మస్తాన్ రెండు కుట్
స్వీకరించేటటువంటి రాష్ట్ర నాయకులు స్పందన అనంతరము అభినందన సభ స్టార్ట్ చేసుకున్నాము. భోజనాలు కూడా ఏర్పాటు చేసినాం, దయచేసి ఎవరు పోవద్దు, ఎందుకంటే చాలామందికి చేయించినాం కాబట్టి. కాంగ్రెస్ సోదరి సోదరులారా, భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి కడప జిల్లా నుంచి ఏఐఎస్ఎఫ్ విద్యార్థి ఉద్యమం నుంచి రాజకీయ ఓనమాలతో ప్రారంభమైనటువంటి కామ్రేడ్ జి ఈశ్వరయ్య గారు రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా ఎన్నిక కావడం పట్ల భారత కమ్యూనిస్టు పార్టీ కడప జిల్లా సమితి ముందుగా హర్షం వ్యక్తం చేస్తూ ఉంది, అభినందిస్తూ ఉంది, స్వాగతిస్తూ ఉంది.
మురళి ఆ మధ్యలో పైకి
మీ అందరికీ తెలుసు, ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు, వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళ మధ్యలో విద్యార్థి ఉద్యమం నుంచే అనేక పోరాటాలకు నేతృత్వం వహించినటువంటి మారుమూల పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి భద్రంపల్లిలో జన్మించి ప్రొద్దుటూరులో ఏఐఎస్ఎఫ్ ప్రాథమిక విద్య స్థాయిలోనే ఏఐఎస్ఎఫ్లో జాయిన్ అయ్యి అక్కడి నుంచి హాస్టల్ విద్య మొదలయ్యి, మీరు ముందు పక్క అప్సర్ ఖాన్ అన్న మీరంతా నిలబడుకుంటే బాగుండదు, కూర్చోబెట్టండి, దో కూర్చోబెట్టండి. అక్కడి నుంచి ఉద్యమం మొదలై అంచెలంచెలుగా ఎస్ఆర్కే కాలేజీలో అనేక ఉద్యమాలకు శ్రీకారం చుట్టి ఆర్ట్స్ కాలేజీలో కళాశాలలో విద్యను అభ్యసించేటటువంటి క్రమంలో యూనియన్ ఎన్నికల్లో జరిగేటటువంటి అనేక గొడవలను, భౌతిక దాడులను లెక్క చేయకుండా అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ జెండా ఎక్కడున్నా ఒక్కడున్నా ఎగిరేస్తాం ఎగిరేస్తాం ఏఐఎస్ఎఫ్ జెండా అనేటువంటి నినాదంతో ప్రారంభమైనటువంటి పోరాటము ఎస్వి యూనివర్సిటీలో డి బ్లాక్లో రూమ్ నెంబర్ థర్టీ ఎయిట్ కేంద్రంగా చేసుకొని సాగినటువంటి అనేక పోరాటాలకు నేతృత్వం వహించి తద్వారా గుంటూరులో జరిగినటువంటి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర మహాసభల్లో రాష్ట్ర అధ్యక్షునిగాను, హైదరాబాద్లో జరిగిన రాష్ట్ర మహాసభల్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగాను, జలంధర్లో జరిగిన ఏఐఎస్ఎఫ్ జాతీయ మహాసభల్లో జాతీయ ఉపాధ్యక్షులుగాను, అదేవిధంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగాను అనేక ఉద్యమాలు నిర్వహించినటువంటి వ్యక్తి. అక్కడి నుంచి సొంత గడ్డపైన ఉద్యమాలకు ఊపిరి పోయాలనేటువంటి ఆలోచనతోటి భారత కమ్యూనిస్టు పార్టీ కడప జిల్లా కార్యదర్శిగా మూడు పర్యాయాలు ఈ ప్రాంతంలో పనిచేసినటువంటి వ్యక్తి. ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షునిగాను, సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగాను అనేక పోరాటాలకు విద్యార్థి, యువజన, శ్రామిక, మహిళ, దళిత, మైనారిటీలకు సంబంధించినటువంటి గిరిజన హక్కుల కోసం పోరాటం సాగించేటువంటి వ్యక్తి. ప్రధానంగా అన్ని విధాలా వెనుకబడినటువంటి కరువు పీడిత ప్రాంతమైనటువంటి రాయలసీమ కోసం, కడప జిల్లా కోసం కృష్ణా జలాలు రాయలసీమకు మళ్లించాలని సాగినటువంటి వీరోచితమైనటువంటి పోరాటాలలో ఉగ్గుపాలతో నేర్పినటువంటి ఉద్యమమే లక్ష్యంగా చేసుకొని పనిచేసినటువంటి వ్యక్తి. అట్లే మరి కడప జిల్లాలో ఏర్పాటు చేయదలచినటువంటి ఉక్కు ఫ్యాక్టరీ కోసం అనేక విధమైనటువంటి పార్టీలకు అతీతంగా పోరాటాలు నిర్వహించి విభజన చట్టంలోనే పొందుపరిచే విధంగా అన్ని పార్టీల్లో ప్రజా సంఘాలను ఏకతాటిపైకి నడిపించడంలో క్రియాశీల పాత్ర పోషించినటువంటి వ్యక్తి మన ముందున్నటువంటి కామ్రేడ్ జి ఈశ్వరయ్య గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అనేక రూపాలలో ఇవాళ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక పోరాటాలకు నేతృత్వం వహించినటువంటి గుజ్జుల ఈశ్వరయ్య గారు ఈరోజు రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా ఎన్నిక కావడం పట్ల మరోసారి భారత కమ్యూనిస్టు పార్టీ కడప జిల్లా సమితి పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి మరోసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. రాజారత్నం వైజాగ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. మరి పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ జి ఈశ్వరయ్య గారి అభినందన సభ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కడప జిల్లా పార్టీ ఆలోచన చేసిన తర్వాత, మరి నిర్ణయం చేసిన తర్వాత ఈ తుఫాను ప్రభావం ప్రకటించడం అనేటువంటిది చాలా మంది జరుగుతుందా జరగదా అనేటువంటి మీనామేషాలు చెప్పేటటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో మనం ఇండోర్ మీటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాం, ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పి చెప్పడంతో ఎన్ని పనులున్నా ఎన్ని అవాంతరాలున్నా కూడా మీరు సమయాన్ని వెచ్చించి ఇక్కడికి హాజరైనటువంటి పార్టీ ప్రజా సంఘాలు, నాయకులు, శ్రేయోభిలాషులు, మిత్రులు అందరికీ కూడా మరోసారి భారత కమ్యూనిస్ట్ పార్టీ కడప జిల్లా సమితి పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ సభను ఉద్దేశించి ముందుగా పెద్దలు తులసిరెడ్డి గారు.